Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ బుధవారం ఉదయగిరి మండలంలోని కొండకింద పల్లెలో ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలు ఆయనకు కొండంత అభిమానాన్ని పంచుతూ కొండంత గజమాలతో ఘనస్వాగతం పలికారు. కూటికి పేదవారిని అయుండొచ్చు, గుణానికి కాదు, మేమేంటో చూపిస్తాం, సురేష్ అన్న మహారాజు అంటూ జేజేలు కొడుతూ ప్రచారంలో ఆయన వెంట నడిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూల పల్లెల్లో తిరుగుబాటు మొదలైందని, ఖచ్చితంగా ఉదయగిరిలో టీడీపీ గెలుపు తథ్యమని పేర్కొన్నారు. జరగనున్న ఎన్నికల్లో వైసీపీకి ప్రజలే బుద్ధి చెప్తారని, టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, విజయనారాయణ గారి నాయకత్వం.